రిటైనింగ్ వాల్ కట్టేశాడు, సింపుల్ కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఇక్కడ రిటైనింగ్ వాల్ కట్టేస్తే అయిపోద్ది కదా.
హ్మ్.
ఎందుకు ఖాళీ చేయించి వాళ్ళందరినీ ఏడ్చి ఏడు పెడబొబ్బలు పెట్టి మళ్ళీ ఆ తర్వాత మార్చుకోవాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
అనారోగ్యం. మరి ఎట్టుంటున్నారు వాళ్ళు ఎంతకాలం?
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఆల్రెడీ అలవాటు పడ్డోళ్ళే కదా.
హ్మ్. అవును.
అప్పుడు నువ్వు రిటైనింగ్ వాల్ కట్టి యువతల పక్కన శానిటైజ్ చేసి బాగు చేయి.
హ్మ్.
రిటైనింగ్ వాల్ లోపల కాల ఎట్లాగో మూసిని బాగు చేస్తున్నావు కదా నువ్వు, సెటరైట్ అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మంచి సలహా ఇచ్చింది కిషన్ రెడ్డి, అది పాటిస్తున్నాడు ఈయన.
హ్మ్. హ్మ్.
కేటీఆర్ చెప్పినట్టు లక్షన్నర కోట్ల రూపాయలంటే ఇంతకుముందు వాళ్ళు కాళేశ్వరాన్ని ఒక హబ్ కింద తీసుకున్నారు, వీళ్ళు మూసీని హబ్ కింద తీసుకుంటారు రేపొద్దున.
హ్మ్. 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 ఒక రకంగా ఒక రకంగా అక్కడ కూడా ఆరు గ్యారంటీలు అనే కాన్సెప్ట్ వీటి వల్ల డా డామినేట్ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది అక్కడి.
నీళ్లలో పోసిన దానికి లెక్క ఏం తెలియదు కదా. అంతే, అది డైవర్ట్ చేయడమే కదా ఉద్దేశం.
ఇక్కడ సూపర్ సిక్స్ ఎలాగా?
ఇక్కడ అక్కడ వాళ్ళు ఇంకా మూడు వందల రోజులు అయిపోయింది, ఇంకా ఇలా వంద రోజులు, మూడు వందల రోజులైనా ఏం చేయట్లే.
ఆ! అదే. అదే. హ్మ్. అయిపోయింది. హ్మ్.
అదేమంటే బస్సులు వేసాం కదా అని చెప్తుంటారు, లేకపోతే ఆ రుణమాఫీ చేసామంటారు.
అదొకటే కనిపిస్తుంది. హ్మ్.
రుణమాఫీలో కూడా ఒకటో వంతుకే చేశారు, అది కూడా నడుస్తూనే ఉంది.
హ్మ్. అవును. హ్మ్. మొత్తం మీద డైవర్షన్ పాలిటిక్స్.